Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఇప్పటి వరకు rebel star Prabhas sequel movies మాత్రమే చేశారు. కానీ ఫర్ ఏ చేంజ్ ఇప్పుడు ప్రీక్వెల్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఎస్, హను రాఘవపూడి డైరెక్షన్లో ప్రభాస్ చేస్తున్న movie Fauji. Second world war back డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాను వచ్చే ఏడాది ఆగస్టులో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అయితే ఫౌజీ చిత్రానికి ప్రీక్వెల్ చేసే ప్లానింగ్లో ఉన్నారట హను రాఘవపూడి. ఇప్పటి వరకు వచ్చిన ఫౌజీ అవుట్పుట్ వల్ల ప్రభాస్ చాలా హ్యాపీగా ఉన్నారట. హను వర్క్ కూడా ఫిదా అవుతున్నారట డార్లింగ్. అందుకే ఆయనతో మరో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా ఓ టాక్ ఉంది. దీంతో హను ఫౌజీ ప్రీక్వెల్ గురించి డార్లింగ్కు చెప్పినట్టుగా, డార్లింగ్ కూడా ఓకే అన్నట్టుగా న్యూస్ వినిపిస్తోంది. అయితే ఫౌజీ రిజల్ట్ను బట్టి ఈ ప్రాజెక్ట్ ఉంటుందా ఉండదా అనేది డిసైడ్ కానుందని మరో టాక్ కూడా టాలీవుడ్లో వినిపిస్తోంది. బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో వస్తున్న most awaited pan Indian movie Akhanda two. ఈ సినిమా డిసెంబర్ ఐదున విడుదల కానుంది. ఈ చిత్ర ట్రైలర్ విడుదలైంది. ఇప్పుడు బాలయ్య స్టైల్లో అభిమానులు కోరుకునేలా ట్రైలర్ కట్ చేశారు దర్శకుడు బోయపాటి శ్రీను. దీంతో అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే ఇప్పుడు ఈ ట్రైలర్ యూట్యూబ్ను షేక్ చేస్తాం. దిమ్మ తిరిగే రెస్పాన్స్తో రికార్డ్ రేంజ్లో వ్యూస్ అండ్ లైక్స్ రాబట్టుకుంటాం. ఇక ట్రైలర్లోని Balayya powerful dialogues, action elements సినిమాను ఎక్కడికో తీసుకెళ్లాయి. రాజమౌళి సినిమాతో బిజీగా ఉన్నారు మహేష్ బాబు. వారణాసి షూటింగ్తో బిజీగా ఉన్న సూపర్ స్టార్ ఆ సినిమా నిర్మాతల్లో ఒకరైన కార్తికేయకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మేం కడుతున్న కోట వెనుక సైలెంట్ పిల్లర్వి నువ్వే, చాలా కష్టసాధ్యమైన విషయాలను కూడా సులువుగా పూర్తి చేస్తావు నువ్వు అంటూ ఆయనకు బర్త్డే విషెస్ తెలిపారు super star. Varanasi cinema music గురించి అప్డేట్ ఇచ్చారు ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి. గోవాలో జరుగుతున్న అంతర్జాతీయ చలన చిత్రోత్సవం సందర్భంగా కీలక విషయాలు చెప్పారు. వారణాసిలో ఆరు పాటలు ఉంటాయని, చాలా అద్భుతంగా వస్తున్నాయని చెప్పారు. వాటి వివరాలు, సందర్భాలు చెప్పలేను, కానీ మాటలను బట్టి ఇంటర్నేషనల్ ఆల్బమ్ అయితే రెడీ అవుతుందని చెప్పారు. అఖిల్ రాజ్, తేజస్వీరావు జంటగా నటించిన సినిమా రాజు వెడ్స్ రాంబాయ్. కొత్త దర్శకుడు సాయిలు కాంపాటి తెరకెక్కించిన ఈ చిత్రం ఊహించని విధంగా మంచి వసూళ్లను సాధించింది. తొలి రోజు ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టింది రాజు వెడ్స్ రాంబాయి మూవీ. ఈ సినిమాకు వస్తున్న ఆదరణను చూసి అదనంగా మరో వంద స్క్రీన్స్ పెంచుతున్నట్లు తెలిపారు దర్శక నిర్మాతలు. బాలయ్య హీరోగా వచ్చిన science fiction drama Aditya three six nine ఈ సినిమాకు సీక్వెల్ చేయాలని చాలా ఏళ్లుగా కలలు కంటున్నారు బాలయ్య. అయితే దానికి సమయం సహకరించడం లేదు. తాజాగా గోవాలో జరుగుతున్న ఐఎఫ్ఎఫ్ఐ వేడుకలో ఆదిత్య త్రిబుల్ నైన్ గురించి ఓపెన్ అయ్యారు ఎన్బికే. తనయుడు మోక్షజ్ఞతో కలిసి ఈ సినిమా చేయబోతున్నట్టుగా ప్రకటించారు బాలయ్య.
హీరో వర్షిప్ గురించి రాశి ఖన్నా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. సౌత్లోనే కాదు, ఏ ఇండస్ట్రీలో అయినా హీరోయిన్ల కంటే హీరోలకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది. వాళ్ళ నుంచే కలెక్షన్స్ వస్తాయి. అందుకే వాళ్ళకంత రెమ్యూనరేషన్ ఇస్తుంటారు. నిర్మాతలు బిజినెస్ పరంగా ఆలోచిస్తుంటారు కాబట్టే హీరోలకు అంతిస్తారు. హీరోయిన్లు కూడా సినిమాకు ఇరవై కోట్లు వసూలు చేసినప్పుడు డిమాండ్ చేస్తే బాగుంటుంది. ఇవన్నీ పక్కన పెడితే ఖచ్చితంగా సినిమా సెట్లో ఇద్దరికి సమాన గౌరవం ఇవ్వాలంటూ మనసులోని మాటను చెప్పుకొచ్చారు రాశి ఖన్నా. వంద కోట్ల కలెక్షన్స్తో అటు కోలీవుడ్ ఇటు టాలీవుడ్లో హిట్ టాక్ తెచ్చుకున్న డ్యూడ్ మూవీ ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. ఈ క్రమంలోనే ఈ మూవీపై ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కాస్త అసహనం వ్యక్తం చేశారు. ప్రదీప్ ఈ సినిమాలో యాక్ట్ చేయకపోతే సినిమా రిజల్ట్ మరోలా ఉండేదని, చెత్త రీల్స్ అన్నీ ఒకే చోట పోగేస్తే అదే డ్యూడ్ మూవీ అంటూ నేరుగా ఈ మూవీ డైరెక్టర్ కీర్తీశ్వరన్ను అడ్రస్ చేశారు. అంతేకాదు, సెన్సబుల్ మూవీస్ తెరకెక్కిస్తే బాగుంటుందంటూ సలహా కూడా ఇచ్చాడు. దీంతో డైరెక్టర్ కీర్తీశ్వరన్ సదరు ఇన్ఫ్లుయెన్సర్కు వెటకారంగా రిప్లై ఇచ్చాడు. నన్ను విమర్శించడం మానేసి నీ పని నువ్వు చూసుకో, ఏదైనా పనికొచ్చే పని చేయి అన్నట్టు రిప్లై ఇచ్చాడు. ఇక ఈ కన్వర్జేషన్ను సదరు ఇన్ఫ్లుయెన్సర్ బయట పెట్టడంతో ఇప్పుడు ఈ టాపిక్ కాస్త హాట్ టాపిక్ అవుతోంది. సమంత తాజాగా సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ వైరల్గా మారింది. జిమ్లో వర్కౌట్ చేస్తున్న ఫోటోలను షేర్ చేసిన సమంత దాంతో పాటే ఓ సుదీర్ఘమైన నోట్ను కూడా రాసుకొచ్చింది. తను బిల్డ్ చేసిన మస్కులర్ బ్యాక్ చూపిస్తూ ఫోటో షేర్ చేసిన సమంత ఆ ఫోటోకు full action mode, beast mode అంటూ క్యాప్షన్ ఇచ్చింది. అంతేకాదు, కొన్నాళ్ల క్రితం తన బ్యాక్ బలంగా లేదని వదిలేశానని, తన జీన్స్లో అలా లేదేమో అనుకున్నానని, కానీ ఇప్పుడు అది తప్పని తెలుసుకున్నా అంటూ రాసుకొచ్చింది. తన బ్యాక్ను దృఢంగా మార్చుకోవడానికి చాలా తీవ్రంగా శ్రమించానని శామ్ తన పోస్ట్లో మెన్షన్ చేసింది. బాడీలో కండరాన్ని నిర్మించడం చాలా ముఖ్యం. మీరు ఎలా కనిపిస్తారనే దానికోసం మాత్రమే కాదు, మీరు ఎలా జీవిస్తారు, ఎలా కదులుతారు, మీ వయస్సు ఎలా పెరుగుతుందనేది కూడా మజిల్ బిల్డింగ్ మీదే ఆధారపడి ఉంటుందంటూ తన పోస్ట్లో పోస్ట్ చేసింది శామ్. అలాగే మీ వయసు పెరిగే కొద్దీ బలమైన శిక్షణే మీ బెస్ట్ ఫ్రెండ్గా మారాలని అందరికీ సూచించింది. ఈ బలమైన శిక్షణే తనకు అన్నింటికంటే ఎక్కువ మేలు చేసిందని, క్రమశిక్షణ, సహనం నేర్పిందని చెప్పుకొచ్చింది. సామాజిక కార్యక్రమాలకు దగ్గరగా, మీడియాకు దూరంగా ఉండే అమల రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్ గురించి షాకింగ్ విషయాలు చెప్పుకొచ్చారు. చిన్నతనంలో తమ కుటుంబం ఎదుర్కొన్న బాధల గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యారు. అమ్మ ఐరిష్, నాన్న బెంగాలీ అంటూ చెప్పిన అమల తన నాన్న చిన్నతనంలో బెంగాల్ విభజన జరిగిందని, అప్పుడు తాము ఆస్తులన్నీ కోల్పోయామని, కట్టుబట్టలతో నాన్న రాత్రికి రాత్రి ఇంటి నుంచి పారిపోయి వచ్చారని గుర్తు చేసుకున్నారు. బాగా చదువుకుంటేనే పైకొస్తామని ఆలోచించి తన తండ్రి చదువుపై దృష్టి పెట్టాడని, అలా బాగా చదివి యూకేలో నౌకాదళంలో ఉద్యోగం సంపాదించాడని అమల చెప్పుకొచ్చారు. అయితే తన తండ్రి సంపాదనంతా తన తొమ్మిది మంది తోబుట్టులకే సరిపోయేదని, అందుకే అమ్మ కూడా ఉద్యోగం చేయడం మొదలుపెట్టిందంటూ చిన్నతనంలో తాను పడిన కష్టాల గురించి వివరించారు అమల.